నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మహారాష్ట్రలో ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా న*కిలీ ఓటరు డేటా తయారు చేసి ఎన్నికల సంఘంపై అనుమానాలు రేకెత్తించిన సిఎస్డిఎస్ పరిశోధకుడు సంజయ్ కుమార్ పై మహారాష్ట్ర పోలీసులు రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు ఓటర్ సంఖ్యల సమాచారాన్ని పోస్టు చేసినందుకు ఈ చర్య తీసుకున్నారు. ఈ నకిలీ డేటాను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘంపై దాడి చేయడానికి ఉపయోగించింది. నాగ్పూర్లో రామ్టెక్ తహసీల్దార్ ఫిర్యాదు మేరకు ఒక కేసు, నాసిక్లో జిల్లా ఎన్నికల అధికారి ఫిర్యాదు మేరకు మరొక కేసు నమోదైంది. అనధికార డేటా ప్రసారం లేదా ప్రచారం చట్టపరమైన చర్యలకు దారితీస్తుందని ఎన్నికల సంఘం హెచ్చరించింది. రాజకీయ పార్టీలు, మీడియా మరియు పౌరులు ఖచ్చితమైన సమాచారం కోసం అధికారిక ఈసీ పోర్టల్ పై మాత్రమే ఆధారపడాలని ఎన్నికల సంఘం కోరింది. ఇక ఆగస్టు పదిహేడున సంజయ్ కుమార్ సోషల్ మీడియాలో మహారాష్ట్రలోని హింగ్నా మరియు నాసిక్ వెస్ట్ నియోజకవర్గాలలో ఓటర్ల సంఖ్యలో నలభై రెండు శాతం నుండి నలభై ఏడు శాతం వరకు పెరిగినట్లు డేటాను పోస్ట్ చేశారు. సంజయ్ కుమార్ ఆగస్టు పదిహేడున ఎక్స్ లో పోస్ట్ చేసిన డేటాలో నాసిక్ వెస్ట్ లో ఓటర్ల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల యాభై మూడు నుంచి అసెంబ్లీ ఎన్నికలలో నాలుగు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిదికి పెరిగిందని, అంటే నలభై ఏడు పాయింట్ మూడు ఎనిమిది శాతం పెరుగుదల. హింగ్నాలో మూడు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల ఐదు నుంచి నాలుగు లక్షల యాభై వేల నాలుగు వందల పద్నాలుగుకు పెరిగిందని, అంటే నలభై మూడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పెరిగిందని పేర్కొన్నారు. ఈ పోస్టును కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఆరోపణకు మద్దతుగా వాడారు. ఇక కాంగ్రెస్ ఈ మార్పులు బీజేపీకి అనుకూలంగా జరిగాయని కూడా ఆరోపించింది. ఈ పోస్టు పెట్టిన సంజయ్ కుమార్ తన పోస్టును తొలగించి డేటా తప్పుగా చదవడం వల్ల జరిగిన లోపమని తరువాత క్షమాపణ చెప్పారు. ఇక కాంగ్రెస్ ఓట్ చోరీ కథనానికి మరింత మద్దతు తెలిపేందుకే అన్నట్టుగా ఈ తప్పుడు డేటాను సంజయ్ కుమార్ మరియు అతని సంస్థ సిఎస్డిఎస్ విడుదల చేసిందని బీజేపీ ఆరోపించింది. సిఎస్డిఎస్ కి నిధులు సమకూర్చే Indian Council of Social Science Research అంటే ఐసిఎస్ఎస్ఆర్ ఈ ఘటనను గ్రాంట్ ఇన్ ఎయిడ్ నిబంధనల ఘోర ఉల్లంఘనగా విమర్శించింది. రాజకీయ కథనాలలో పరిశోధనా డేటాను దుర్వినియోగం చేసేందుకు సిఎస్డిఎస్ కు షోకాజ్ నోటీస్ జారీ చేయనున్నట్లు ఈ సంస్థ ప్రకటించింది. రాహుల్ ఆగస్టు ఏడున ప్రెస్ మీట్ పెడితే ఈ సంజయ్ ఆగస్టు పదిహేడున మహారాష్ట్ర ఓటర్ల లిస్టులో అవకతవకలు జరిగాయని ట్వీట్ పెట్టి రెండు రోజుల్లో తొలగించి క్షమాపణ చెబితే రాహుల్ ప్రెస్ మీట్ లో చెప్పినవి తప్పు ఎలా అవుతాయని కొందరు అంటున్నారు. కానీ రాహుల్ ప్రెస్ మీట్ లో చేసిన ఆరోపణలలో మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల కంటే కోటి ఓట్లు అసెంబ్లీలో పెరిగాయని చెబుతూ ఈ సిఎస్డిఎస్ డేటానే కోట్ చేశారు. అదే సిఎస్ డేటా నుంచి కేవలం రెండు నియోజకవర్గాల డేటా తీసి సిఎస్డిఎస్ సంజయ్ ఆగస్టు పదిహేడున ట్వీట్ పెట్టి ఆ డేటా తప్పని రెండు రోజుల్లో క్షమాపణ చెప్పాడు. అంటే ఆగస్టు ఏడున ప్రెస్ మీట్ లో రాహుల్ మహారాష్ట్రకి సంబంధించిన సిఎస్డిఎస్ డేటా ఆధారంగా అబద్ధాలు చెప్పాడన్నమాట. ఇలా తప్పుడు డేటాతో ఎన్నికల సంఘం మీద ప్రజల్లో అనుమానాలు రేకెత్తించడానికి సంజయ్ ప్రయత్నించాడని ఇప్పుడు మహారాష్ట్రలో కేసు నమోదైంది. ఆ సంజయ్ తన సిఎస్డిఎస్ సంస్థ సిఎస్డిఎస్ కు విదేశాల నుంచి నిధులు వస్తున్నాయని రిపబ్లిక్ టీవీలో కూడా చెప్పారు. అంటే దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కుట్రపూరితంగానే జరిగింది అని ఈ నేపథ్యంలోనే సిఎస్డిఎస్ నేతకు సంబంధించిన నోటీసులు కూడా ఇచ్చారని, ఆ భారతదేశంలో ఒక విదేశీ కుట్రల నేపథ్యంలో అలజడి రేకెత్తించడానికి ఇలాంటి సంస్థలను అడ్డం పెట్టుకొని ఆ డీప్ స్టేట్ కుట్ర పన్నుతుంది అనేది కూడా రిపబ్లిక్ తో పాటు కొన్ని ఛానల్స్ లో చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఏదేమైనా ఇలాంటి విషయాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.